ఈ నెల నాలుగున siricilla లో జరిగే దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సభను విజయవంతం చేయాలని కురుమ సంఘం జిల్లా అధ్యక్షులు ఏనుగుల కనకయ్య కోరారు. రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద దొడ్డు కొమరయ్య డెబ్బై ఎనిమిదవ జయంతి సభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని ఈ నెల నాలుగున siricilla జిల్లా కేంద్రంలోని వాసవి కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇట్టి కార్యక్రమానికి వివిధ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, యువత అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
వదిలినటువంటి దొడ్డి కొమరయ్య వర్ధంతి siricilla లో నాలుగో తారీఖు నాడు ఉన్నది. ఆయనే భూస్వాములకు, పెత్తందారులకు వ్యతిరేకంగా, ఈ అణిచివేతకు వ్యతిరేకంగా ఆనాటి నైజాం కాలానికి ఎదురు నిలిచి పోరాడినటువంటి తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి siricilla ఉన్నది. కాబట్టి అందరూ కూడా కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా దీన్ని విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. అందరూ వచ్చి ఆయనకు నివాళులు అర్పించాలి. ఎందుకంటే ప్రజల కోసమే ప్రాణాలు వదిలిండు, ప్రజల కోసమే ఆయన ఒక జీవితాన్ని అంకితం చేసిండు. కాబట్టి ఆయన ఒక రక్తాలు, ఆయన ఒక రక్తం ప్రజల కోసమే అర్పించిండు. కాబట్టి ఖచ్చితంగా కులాలకు, పార్టీలకు అతీతంగా నాయకులు, ఉద్యమకారులు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాల్సిందిగా ఈరోజు ఈ బోయిన్పల్లి మండల ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచ్, జెడ్పీటీసీలు, ఇక్కడ ఉన్నటువంటి సెస్ డైరెక్టరు.
జీవితం పోరాటంలో అమరుడైండు. అదేవిధంగా కడవెండి గ్రామంలో, వరంగల్ జిల్లా కడవెండి గ్రామంలో, మరి ఉమ్మడి జిల్లాలో భారీ పెద్ద ఎత్తున మరి సాకల ఐలమ్మ అయితేనేమి ఎందరో మహనీయులు అప్పుడు పెత్తందారులకు వ్యతిరేకంగా భూమి భుక్తి కొరకు, అదేవిధంగా మరి జుట్టు పన్ను, మరి బండలెత్తి భూమి పన్ను వసూలు చేసినటువంటి దాన్ని అంతం చేసడానికి పోరాటం చేసి ఎనిమిది రోజులు శవయాత్ర ఎడ్ల బండి మీద వేసుకొని మరి వరంగల్ జిల్లా మొత్తం తిరిగి చేస్తే అప్పటి పాలకులది పంచివేసి అది మొత్తం మనకు న్యాయం చేసడం జరిగింది. ఆ పన్ను కట్టడం అనేది చెల్లకుండా పోయింది. సంవత్సరాల నుండి అంతకుముందు దుడ్డు కోరే అన్నట్టు ఎవరికి బయట బయట తీయకుండా క్లోజ్ చేసి పారేసి మన.